పిఠాపురంలో Pawan కళ్యాణ్ ప్లేస్ ఏంటి అంటే నెంబర్ వన్ అని చెప్తారు. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నారు, పైగా డిప్యూటీ సీఎం, ఆయన ఎమ్మెల్యే అక్కడ. పిఠాపురం నియోజకవర్గం అయిందే, పిఠాపురం కెరా Pawan కళ్యాణ్ అంతే. అయితే ఇప్పుడు కొంతమంది రేజ్ చేస్తున్న డౌట్ ఏంటి అంటే థర్డ్ ప్లేస్లో ఉన్నారా Pawan కళ్యాణ్ గారు అనేది. ఈ చర్చ ఎందుకు వస్తుంది, ఆయన థర్డ్ ప్లేస్లో ఉండడం ఏంటి, నాకు ఇదే డౌట్ వచ్చింది. కానీ అసలు అక్కడ జరుగుతున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Pawan కళ్యాణ్ ఆయన ఉన్న Janasena తన బలాన్ని ఏ మేరకు పెంచుకుంది అనేది ఇక్కడ చర్చ. అధికారంలోకి వచ్చేయడం ఒక ఎత్తు, అధికారంలోకి వచ్చిన తర్వాత తన బలం పెరిగితేనే ప్లేస్ అనేది మారుతూ ఉంటుంది. అధికారంలో ఉన్నంత మాత్రాన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అనుకుంటే పొరపాటే. రేపొద్దున ఎన్నికల్లో తెలుస్తుంది ఏ ప్లేస్ అనేది. గత పది నెలలుగా Janasena ఏ విధంగా విస్తరించింది, ఏ మేరకు పటిష్టమైంది అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. పిఠాపురంలో కాపులు ఎక్కువగా ఉన్నా కూడా టీడీపీ తరపున వర్మ ఒక మాస్ లీడర్గా అయితే ఎదిగారు. వర్మ కాపులతో ఎక్కువ సంబంధం ఉంది వర్మకి. అంతేకాదు ఆయనకు పార్టీ పరంగానే కాదు సంస్థాగతంగా మంచి పట్టు ఉంది. ప్రతి బూత్లో వర్మ మనుషులు ఉన్నారు. బూత్ లెవెల్ పాలిటిక్స్ని ఆయన బాగా చేస్తారు. అంతేకాదు ఎలక్షనీరింగ్లో ఆయన దిట్టగా పేరు తెచ్చుకున్నారు. ఇది Pawan కళ్యాణ్ గెలిపిస్తే నియోజకవర్గం బాగుపడుతుంది అని చూస్తే పెద్దగా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు అంటున్నారు. ఇక పిఠాపురానికి ప్రధానంగా ఇక్కడ నాగబాబు వస్తే చాలు ప్రతిసారి రెచ్చగొట్టేలాగే మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తోంది. అయితే Janasena అడ్డా అని చెప్పి నాగబాబు అలాగే ఇతరులు ఎంతలా రీసౌండ్ చేసి చెబుతున్నా కూడా Janasena పిఠాపురం నియోజకవర్గం మీద బలం అయితే పెద్దగా సంపాదించలేదు అనేది. అంతేకాదు సంస్థాగతంగా కూడా పట్టు పెంచుకోవట్లేదు. బూత్ స్థాయిలో బూత్ స్థాయిలో పనిచేసే నాయకులు కూడా జనసేనకి లేరు. అలాగే నాగబాబుని తెచ్చి పిఠాపురానికి Janasena ఇన్ఛార్జిగా చేయాలనుకున్నా ఆయన రాజకీయం పెద్దగా అనుభవం లేదు కాబట్టి అది వర్కౌట్ అవ్వదు. దీనికి తోడు నాగబాబు చేసే ప్రకటనలు కూడా కాస్తంత అపరిపక్వతతో ఉండడం, అది కూడా పార్టీకి మైనస్సే అనేది తాజాగా ఇటీవల ఒక సర్వే వచ్చిందట. అందులో ప్రకారం చూస్తే కనుక Janasena ఒంటరిగా పోటీ చేస్తే ఏపీలో జనసేనకు ఒక్క సీటు కూడా రాదు అనేది ఆ సర్వే తేల్చిందట. పిఠాపురంలోనే ఆ పార్టీకి Pawan కి కూడా థర్డ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉందని ఆ సర్వే చెబుతుందట. దీని వరకు చాలా కారణాలే ఉన్నాయి. Pawan తన పార్టీ క్యాడర్ని అయితే ఎక్కడా ఏమాత్రం పెంచుకోవట్లేదు. పార్టీని పటిష్టం చేయడంలో కూడా ఆయన పెద్దగా దృష్టి పెట్టలేదు. Janasena లీడర్స్తో పెద్దగా లాభం లేదు అని అంటున్నారు. ఇక్కడ మరో విషయం ఏంటి అంటే ఇప్పటిదాకా Janasena మీద అనుభవం ఉన్నవారు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున వైసీపీలోకి వెళ్ళాలని చూస్తున్నారు. ఇక టీడీపీ విషయం వస్తే ప్రతి చోట పనులు బాగా జరుగుతున్నాయి. కానీ అదే నేపథ్యంలో జనసేనకు ఏ పని సాగడం లేదు అనేది జనసేనలో ఉన్న పెద్ద నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, సామినేని ఉదయభాను, మరికొంతమంది కాపు నాయకులు, కీలక నేతలంతా జనసేనలోకి వెళ్ళినా కూడా అక్కడ లాభం లేదు అనేది వాళ్ళు కాస్తంత నిట్టూర్పులైతే కనిపిస్తున్నాయి వాళ్ళ నుంచి. జనసేనలో తమకు ఎలాంటి గుర్తింపు రాలేదని, తమకు తగిన అవకాశాలు లేవని కూడా మదన పడుతున్నారట. ఇక ఎందుకు ఈ పార్టీలోకి వచ్చాము అని ఆలోచించే నాయకులు కూడా లేకపోలేదట. సో ఇటువంటి నేపథ్యంలో వన్ టూ త్రీ వైజ్ చూసుకుంటే థర్డ్ ప్లేస్లో Janasena ఉంది అనేది ఆ తాజాగా సర్వే చెప్పిన మాట అంట. మరి ఎంతవరకు వాస్తవం చూడాలి.